మన బాడీకి ఫుడ్ అండ్ ఎక్సర్సైజ్ ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా మోస్ట్ ఇంపార్టెంట్. సో ఎన్ని అవర్స్ పడుకోవాలి? తక్కువ అవర్స్ పడుకునేటప్పుడు ఏమి ఇబ్బందులు ఎదుర్కొంటాం, ఎక్కువ పడుకునేటప్పుడు ఏమి ఇబ్బంది ఎదుర్కొంటాం?
రైట్. సి, మనిషి, సగటు మనిషి చూసుకోవాలి అంటే ప్రిస్క్రిప్షన్ sleep అంటారు, 8 అవర్స్ అంటారు. జనరల్గా ఒక మనిషి ఒక 8 అవర్స్ పడుకున్నారే అనుకుందాం, అంటే 1/4 ఆఫ్ his life స్లీపింగ్లో ఉన్నారు. సో జనరల్గా ఆ పర్సన్ సక్సెస్ అవ్వే అవకాశం ఉండకపోవచ్చు.
Okay.
Yes, research say that. అయితే ఈ 8 అవర్స్ ఎవరికి కావాలి అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఫిజికల్గా బాగా కష్టపడి వాళ్ళకి కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది లేబర్స్ ఉంటారు, పొద్దున్న సాయంత్రంగా ఫిజికల్గా చాలా కష్టపడతారు. అలాగే తినాలి, అలాగే రెస్ట్ కూడా కావాలి. ఎందుకంటే ఫిజికల్గా పనిచేయాలి అంటే మళ్ళీ డ్యామేజ్ అయిన మజిల్ మళ్ళీ గెయిన్ చేసుకోవాలి, అలాగే డ్యామేజ్ అయిన మెటబాలిజం మళ్ళీ రీగెయిన్ చేసుకోవాలి. కాబట్టి వాళ్ళు ఆ విధంగా తిన్నా, ఆ విధంగా పనిచేసినా వాళ్ళకి ఆ మాత్రం sleep అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు మనకున్న జోన్ చూసుకుంటే కనుక మనం చాలా కంఫర్ట్ జోన్లో ఉన్నాం. నాలుగు గోడల మధ్యలో మంచి ఏసీలో ఉండి, సెంట్రలైజ్ ఏసీలో ఉండి, బెల్ కొడితే ఒక టీయో కాఫీ టేబుల్ దగ్గరికి వచ్చి, వాటర్ అడిగితే కనుక అది కూడా మన చేతిలోకి వచ్చి, ఇంకా కావాలంటే కనుక నోట్లో పెట్టి మరి తాగించే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇంత లగ్జూరియస్ లైఫ్లో మన ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయినప్పుడు సో కంపల్సరీ ఏదో ఒక ఇష్యూస్ రైజ్ అవుతూ ఉంటాయి. సో ఈ ఇష్యూస్ నుంచి మనం బయటపడాలి అంటే కనుక some physical activity, some form of physical activity అనేది చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి వీటిని మనం ఒక్కొక్కటి దాన్ని సరి చేసుకుంటూ వెళ్ళాలి అంటే ఫస్ట్ మనం మెంటాలిటీని మార్చుకోవాలి, మన శైలి, లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. సో లైఫ్ స్టైల్ మార్చుకుంటే ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అండ్ అలాగే మనం తీసుకునే ఆహారంలో సాల్ట్ని తగ్గించుకుంటూ మనం తీసుకునే రోజు వారిలో మనం తీసుకునే వాటర్ కంటెంట్ చాలా ఇంపార్టెంట్. అంటే మన బాడీకి హైడ్రేషన్ లెవెల్స్ సరిగ్గా ఇవ్వగలిగితేనే బ్రెయిన్ సరిగ్గా పనిచేస్తుంది. సో బ్రెయిన్కి విటమిన్స్ అండ్ మినరల్స్ లోపం చెందినా కూడా మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవచ్చు.
సో అంటే మాక్సిమం టు మాక్సిమం ఇందాక మీరు చెప్పిన లైఫ్ స్టైల్ ఏదైతే లగ్జరీ లైఫ్ స్టైల్ ఆ స్టేజ్ ఉన్న వాళ్ళు ఎన్ని అవర్స్ పడుకోవచ్చు అంటారు?
సో అదే, సో sleep అన్నది మనం ఈ 8 అవర్స్ అనుకుంటే పక్కన పెట్టుకుంటే 6 to 5 hours ఒక మనిషి చాలు. ఎవరైతే మనం అనుకున్న ఇప్పుడు ఈ శైలిలో ఉన్న వాళ్ళు కంఫర్ట్ లైఫ్లో. సో sleep అన్నది ఒక వర్డే కానీ బట్ జనరల్గా మనం బ్రెయిన్కి కొంచెం రెస్ట్ ఇస్తున్నాం. అయితే అడగచ్చు, సార్ మరి మేము 19 అవర్స్ పనిచేస్తాం, 18 అవర్స్ పనిచేస్తాం, IT వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్. సో వాళ్ళకి sleep అన్నది మధ్య మధ్యలో కావాలి వాళ్ళకి.
Okay.
So power naps, short sleeps ఇవన్నీ కంపల్సరీగా కావాలి. వాటిని వాళ్ళకి టైం ఉన్నా కూడా యూటిలైజ్ చేసుకోకపోతే అది మరి ఏం చేయలేం. బట్ టైం ఉండి యూటిలైజ్ చేసుకున్న వాళ్ళకి స్నూజింగ్ అంటాం అనమాట. ఆ స్నూజింగ్ కెపాసిటీ మనం పెంచుకోగలిగితే, దాన్ని మనం కన్సిస్టెంట్గా ఫాలో అయ్యి ఒక 5 hours 6 hours night time పడుకున్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్గా 11 to 12 మధ్యలో పడుకుని మార్నింగ్ 5 to 6 లేచి చేసుకోవాల్సిన వర్కౌట్స్ అన్ని చేసుకొని, వ్యాయామాలు అన్ని చేసుకొని, లంచ్ తర్వాత ఒక గంట 2 గంటల తర్వాత ఒక 15 to 20 minutes rest తీసుకుని లేదంటే sleep తీసుకున్నా కానీ వాళ్ళ డే చాలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది.
రైట్. సో ఒక చివరిగా మీరు ఒక్క కామన్ మ్యాన్ లేకపోతే ఎవరైనా కూడా డేకి ఎంత మోతాదులో వాటర్ తీసుకోవాలి?
2 to 3 litres maximum అండి యావరేజ్.
మాక్సిమం.
అది ఇంకా హైట్ పెరిగే కొద్దీ 3 to 4 litres అని చెప్తాం. కొంతమంది 6 ఫీట్ పైన ఉంటారు, 6'2", 6'3", 6'6" అలా ఉంటారు.
అంటే డిపెండ్ ఆన్ హైట్ ఉంటుందా sir?
Depending upon height and weight, వాళ్ళ నెంబర్ ఆఫ్ క్యాలరీస్ కానీ లేకపోతే వాటర్ కెపాసిటీ కానీ మేము డిసైడ్ చేస్తాం.
So max to maximum 2 to 3 litres ఎలా ఉన్న వాళ్ళైనా తీసుకోవాలి.
3 litres అడల్ట్స్కి అయితే. కిడ్స్కి అయితే మినిమం 1 to 1.5 litre చాలు వాళ్ళకి.
Right. So thank you sir, thank you so much, valuable information, thank you so much.